హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు బాగుంటేనే కదా నేను కూడా బాగుంటా. మీరందరు బాగుంటే ఒక లైక్ చేస్తారు కదా, అప్పుడు నేను ఇంకా బాగుంటా అనమాట. సరే కానీ వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ని కొట్టండి. నా వీడియోస్ నేను డైలీ పెడుతూ ఉంటా, మీరందరు చూస్తూ ఉండండి. నేనైతే పొద్దున్నే లేచేసిన, పొద్దు పొద్దున్నే వాతావరణం చల్లగా ఎంత బాగుందో. ఇంకా పొయ్యి అయితే ముఖం కడుక్కొని వచ్చేసిన, బ్రష్ చేసేసి పండు తోమేసుకొని అనమాట. ఇంకా ముఖం కడుక్కొని వచ్చేసి ముఖం అయితే తుడుచుకుంటూ మీతో మాట్లాడదామనేసి వీడియో అయితే స్టార్ట్ చేసిన. కానీ ఏం మాటలు రావట్లేదనమాట, ఇంకా సైలెంట్ అయిపోయినా. ఇంకా ఫస్ట్ అయితే బియ్యం కడగాలి కదా, బియ్యం అయితే కడిగేసి ఇంకా బియ్యం పక్కకు నానుతుంటే మనం వాటర్ పెట్టేసుకొని వాటర్ తాగేసేయాలి. ఏం కూర వండాలో అస్సలు అర్థం కావట్లేదు, ఏం కూర చేస్తానో ఏమో నాకే పిచ్చెక్కుతుంది. కూరగాయలు తీసుకురమ్మంటే మా ఆయననేమో టైం కుదురుతలేదు, పోతా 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 అంటాడు. పొద్దున్నేమో లేవనికి అస్సలు కాదు. ఇంకా ఫోర్ ఓ క్లాక్కి లేచి కూరగాయలు తెచ్చేసుకుంటే ఒక్కరోజు లేచినామంటే మనకు ఒక్క ఇరవై రోజుల వరకన్నా అయితే కూరగాయలు. అట్లా అని నేను నా కొడుకున్నప్పుడన్నా పోదామంటే అరే ఖర్చులకి పైసలు లేవు, దానికి లేవు, దీనికి లేవు అని అంటూ ఉంటే నాకేమో ఒక్క రూపాయి కూడా అడగబుద్ధి కాదనమాట మా ఆయనకి. ఇంట్లో అది లేదు ఇది లేదు అని చెప్దామన్నా కూడా పైసలు టైట్ ఉన్నప్పుడు అస్సలు అడగబుద్ధి కాదు. అదే కొంచెం మంచిగా ఉన్నప్పుడు అయితేనేమో అది కొనియవా ఇది కొనియవా అని అడగబుద్ధి అవుతుంది. కానీ ఎప్పుడూ అడగను, ఎందుకంటే భయం వేస్తుంది మా ఆయనను అడగనికి. కానీ ఆయన తెచ్చిపెట్టిందే తింటా అనమాట. నా పిల్లలు ఏమంటారంటే మమ్మీ మాకు అది కావాలి అని అంటే, ఉండురా నాన్న దగ్గర పైసలు లేవంట, కొన్ని రోజులు ఆగు, అది తెచ్చుకుందాం ఇది తెచ్చుకుందాం అంటే, ఏ ఛీ నీలాగా ఉండం, ఎప్పుడు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడే తినాలి, ఏది కావాలనిపిస్తే అదే కావాలి అని అంటారు. కానీ ఏం చేద్దాం, ఇంకా నాకేమో అట్లా అడగబుద్దేమో కాదు, ఉన్న దాంట్లోనే ఏదున్నా తినేస్తా ఏదున్నా చేసేస్తా అనిపిస్తుంది. ఇంకా బియ్యం అయితే కడిగేసి పక్కకు పెట్టేసుకున్నా, పిండి పిసికేస్తున్నా. రాత్రిది మటన్ కూర ఉంది కదా, ఇక కొంచెం పచ్చి పులుసు అయితే పిసికేద్దాం, పప్పమ్మకైతే మటన్ కూర చపాతీ అయితే తినేసి పోతుంది, పచ్చి పులుసు కట్టుకొని పోతుంది అని అనుకున్నాను అనమాట. ఇంకా పిండి అయితే పిసికేస్తున్నా అనమాట. ఇంకా ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు. మీరేమో కామెంట్ చేయండి అబ్బా, ఏమన్నా మాట్లాడాలా ఏమన్నా చెయ్యాలా అని అంటే మీరేమీ కామెంట్స్ చెయ్యరు, ఒక లైక్ చెయ్యరు. నాకు వీడియోస్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు. ఏమన్నా షార్ట్ వీడియోస్కి మొన్నటి వరకు కామెంట్స్ వచ్చినాయి కదా, నిజం చెప్తున్నా, మళ్ళీ వీడియోస్ పెట్టాలి మళ్ళీ వీడియోస్ పెట్టాలి అన్నంత ఊపు వచ్చేస్తుంది అనమాట మనిషికి. మా ఆయన అయితే మొన్న నా నా ఫోన్ని చూసేసిండు. ఫోన్ని చూసేసి అరే వీడియోస్ ఇట్లా పెడుతున్నావా, పెట్టకూడదు అట్లా, మంచిది కాదు అని అనేసి రెండు మూడు రోజులు ఫుల్గా తిట్టేసిండు నన్ను. అరే పెడతలేను పెడతలేను ముందు పాత వీడియోస్ అని చెప్పిన అనమాట. కానీ మీరు ఎప్పుడు నన్ను సక్సెస్ చేస్తారో, మా ఆయన ముందర నేను ఎప్పుడు తలెత్తుకొని నిలబెడతానో నాకే అర్థమవుతలేదు.
సక్సెస్ అయిన తర్వాత ఎవరైనా ఏమీ అనరు, కానీ మనం ఇప్పుడు చిన్న చిన్నగానే స్టార్ట్ చేసినాం కదా, ఇంకా సక్సెస్ రాకు ముందుకి తిట్లయితే తినాల్సిందే. అయినా ముందంచి మా ఆయనకి ఇష్టమే లేదు, గమ్ము కూర్చోవాలి, గమ్ముగా ఉండాలి, చెప్పింది చెయ్యాలి, అన్నీ అట్లా చెయ్యకూడదు అని అంటాడనమాట. ఏదో నేనైతే ట్రై చేస్తున్నా అనమాట. ఇంట్లో పనులే కదా చేసేసుకుందాం, వీడియోస్ అయితే పెట్టేసుకుందాం, నాలుగు రూపాయలు వస్తే వెనకకేసేసుకొని మన పిల్లల చదువులకే కదా వచ్చేటి అనేసి. నిజం చెప్తున్నా, ఒక్క రూపాయి కూడా నేను వాడుకోను. పప్పికి మా బాబుకి, అంటే పప్పమ్మకి మా బాబు మాత్రమే చదువులకి. ఇప్పుడు కూడా అంతే, నా దగ్గర ఒక్క రూపాయి ఉన్నా ఆ రెండు రూపాయలు ఉన్నా అన్నీ జమ చేసి జమ చేసి వాళ్ళకి బుక్కులు కావాలో అవి కావాలో ఇవి కావాలో అన్నప్పుడు ఇచ్చేస్తా. మా ఆయనని అడగడానికి ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది కదా, అప్పుడు నా పైసలు వాడుకుంటారనమాట. అడిగినప్పుడు మా ఆయనను అడుగుతారు, అడగనప్పుడు నన్ను, అట్లా అనమాట. ఇంకా దేనికో ఒకదానికి అవసరం వస్తాయి కదా. కానీ నేను ఒక్క రూపాయి కూడా నా కోసం అసలు ఖర్చే పెట్టుకోను. మొన్న కూడా చెప్పులు పోయినాయి అనమాట. చెప్పులు పోయినాయి అట్లనే వేసుకుంటున్నా, ముందర తెగిపోయింది. వాళ్ళ నాన్నని కుట్టిపిమని అడుగుదామంటేనేమో భయం అవుతుంది. ఆయననేమో నా చెప్పులు దిక్కు అసలు చూస్తలేడు. చూస్తే ఒకవేళ కుట్టిపిచ్చుకనన్ను వస్తాడు, లేకుంటే కొనిస్తాడు, కొనియ్యడని ఏం కాదు. కానీ ఇంకా ఏమంటారు, ఇంకా పప్పమ్మ ఉండి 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 మీషోలో ఆర్డర్ పెట్టేసింది టూ హండ్రెడ్కి రెండు జతలు చెప్పులు అంటే. ఇప్పుడు ఆమె ఒక జత నేను ఒక జత వేసేసుకుంటున్నాం అనమాట. మంచిగా ఉన్నాయి చెప్పులు. ఏదో ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు నాకు, నా దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి. అంటే మేము ఎక్కువగా పైసలు ఏడ కనిపించినా బయట ఎక్కువ తినము, మా ఆయన తెచ్చినవి మాత్రమే తింటాము, ఇంట్లో వండుకునేవి మాత్రమే తింటాం. ఇట్లనే అట్లా చిల్లర ఇట్లా చిల్లర అన్నీ జమ చేసినవి జమ చేసినవి దేనికి ఒక్కదానికి అవసరం వస్తాయి అనమాట. ఇప్పుడు కూడా అంతే, నేను దేనికోసం చేస్తున్నా అంటే దానికోసమే. మా ఆయనకి ఇష్టం లేదు, కానీ ఇష్టం అవుతుంది అనుకుంటున్నా నేను ఒక రెండు మెట్లు ఎక్కితే. అందుకు మీకు కూడా మీరు కూడా సపోర్ట్ చేయాలి కదా, చాలా సపోర్ట్ చేస్తేనే అవుతుంది, కొంచెం సపోర్ట్ చేస్తే కాదనమాట. మీరు అందుకే ఒక లైక్ చేసేస్తే నా వీడియోస్ కొంచెం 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 ముందరికి వెళ్ళిపోతాయి. అప్పుడు నేను హ్యాపీ, మీరు మీరు కూడా నా వీడియోస్ చూసి ఫుల్ హ్యాపీ అనమాట. అప్పుడు మీకు నచ్చినట్టు వీడియోస్ కూడా నేను కొంచెం మాట్లాడడం నేర్చేసుకుంటా. ఇప్పుడు కొంచెం కొంచెం వచ్చేసినాయి అనుకుంటా నేను మాట్లాడడం కానీ, ఏమంటారు వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం కానీ, తంబైల్స్ పెట్టుకోవడం కానీ కొంచెం కొంచెం నేర్చుకున్నా. ఇంకా నేను రోజు రొట్టెలు చేసే వీడియోస్ పెడతా కదా, ఈరోజు చపాతీల వీడియోస్ పెడుతున్నా అనమాట. ఇంకా చపాతీలు అయితే నాలుగు ఐదు ఎన్ని చేసిన్నో నాకే గుర్తులేదు, మొన్నటి వీడియో కదా. ఇంకా కొం అంటే కొంచెం నూనె వేసేసి పిండి అయితే పిసికేసుకుంటా, కొంచెం ఉప్పు వేసేసి. నేను మొన్న ఒక షార్ట్ వీడియోలో ఎవరినో కామెంట్ పెట్టిండ్రు ఎవరో వీడియోకి, నా వీడియోకి కాదు, నేను ఏదో వీడియో చూసుకుంటూ పోతే ఉప్పు వెయ్యొద్దు పిండి పిసికేటప్పుడు అన్నారు. నిజమా అబద్ధమా? ఆడ కెమెరా పెట్టేసిన వీడియో ఎందుకో ఇట్లా ఇట్లా అవుతుంది ఏమో, అట్లనే పెట్టేసిన. మీరైతే మంచిగా చూసేసేయండి అబ్బా, ఒక లైక్ చేసేసేయండి. నాకు ఆడ పెట్టిన కెమెరాని ఏమంటారు, నేనైతే రొట్టెలు చేసుకుంటూ కూర్చున్నా చపాతీలు. ఆ వీడియో అట్లా అయిపోతుంది. ఉంటే ఉంటే నా ఫోన్కి ఏమో అవుతుంది, ఉంటే ఉంటే మాత్రం చాలా మంచిగా ఉంటుంది. నాలాగా ఉంటుంటే నాకు కోపం, నాలాగా అనొద్దు, మా ఆయనలాగా అనాలి. మా ఆయన ఉంటుంటే మంచిగా ఉంటాడు, ఉండకుంటే అయిపోయి. ఉంటుంటేనే మా ఆయనకు విపరీతమైన కోపం వచ్చేస్తుంది. కానీ మా ఆయన చాలా మంచోడండి. కోపం ఎక్కువ ఉన్నోళ్ళే చాలా మంచోళ్ళు, మన మీద ప్రేమ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకనే మా ఆయనతో ఉండిపోతున్నా అనమాట. జోక్ <laughs> నవ్వేసేయండి, జోకు కాదు నిజం కూడా. మా ఆయన కోపం ఎక్కువైనా చాలా ప్రేమ ఉంది. అది చో కోపంని ఏమంటారు, ప్రేమని కోపంతోనే చూపిస్తాడు, ప్రేమగా చూపించడనమాట. అది అర్థం చేసుకుంటాం కాబట్టి మంచిగా ఉంటాం, లేకుంటే లేదు కొట్లాటలు అయిపోతాయి. సరే కానీ ఇంకా చపాతీలు అయితే చేసేసిన, ఇంకా దందకైతే పోవాల్సిందనమాట. ఇంకా షార్ట్ వీడియోస్ అయితే పెట్టేస్తా, చూసేసేయండి. ఏమంటారు, ఇవాళ పొద్దున నుంచి ఏమేం పనులు చేసుకున్నాను అంతే పెట్టిన. సాయంత్రం అయితే వీడియోస్ ఏం తీసుకోలేను. అమ్మో ఈ మధ్య మా ఆయన తిట్టిండని చెప్పినా కదా కోపం మీద, అందుకే మా ఆయన ముందర మా ఆయన ముందర ఏం పెట్టాను కానీ మా ఆయన ఉన్నప్పుడు కిటికీ పక్కల ఆడ ఈడ పెట్టుకుంటాను అనమాట. గిన్నెలు తోమేటప్పుడు, బట్టలు ఉతికేటప్పుడు అది కూడా పెట్టట్లేదు, ఎందుకంటే చూసిండంటే తిట్టేస్తాడు. మొన్ననే రెండు మూడు సార్లు తిట్టేసిండు. అందుకనేసి గిన్నెలు తోమేటప్పుడు కిటికీ మీద పెట్టేసుకుంటా ఫోను. బట్టలు ఉతికేటప్పుడు కూడా బయటికి కనిపిస్తుంది కదా, కిటికీ దగ్గర పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా నేను చపాతీలు అయితే చేసేసిన. ఇంకా బియ్యం అయితే ఆ చిన్న పొయ్యి మీద పెట్టేసిన అనమాట. ఇతర పొయ్యి మీద పెట్టేస్తే కొంచెం తొందరగా అయిపోతుంది అనేసి. ఇంకా అవును క్యారెట్ కూర కూడా ఉంది. క్యారెట్ కూర పప్పమ్మ కట్టుకపోయింది, పచ్చిపులుసు ఏం కట్టుకపోలేదు. పచ్చిపులుసు కొంచెం ఏమంటారు వీడియో బంద్ చేసిన తర్వాత చేసేసిన అనమాట, వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుంది అనేసి. ఇంకా నేనైతే రోజు ఇట్లనే రాత్రిపూట అయినా సరే పొద్దున పూట అయినా సరే రొట్టెలు చేసిందంటే ఇంకా ఇక్కడ బండ మీద మొత్తం ఇట్లా పిండి పడిపోతుంది. అంతా ఊడ్చేసుకొని పిండి అంతా ఎత్తేసుకొని మొత్తం తూడ్చేసుకోవాలి. ఇంకా అంతే, ఇంత కిందనే ఉంది కదా పొయ్యి అంతా. ఇంకా అప్పటికప్పుడే మొత్తం ఏదైనా కూరగాయలైనా సరే అన్నం వండినప్పుడైనా సరే అంత అయితే నీట్గా చేసేసుకుంటా. ఇంకా వంట అయిపోయింది, పప్పమ్మ వెళ్ళిపోయింది, ఇంట్లో పనులు సగానికి అయిపోయినాయి అనమాట. నేనైతే ఇంకా గిన్నెలన్నీ కడిగేసిన. ఎందుకో ఇప్పుడే చెప్పినా కదా గిన్నెలు కడిగే వీడియో పెట్టలేదనేసి. గిన్నెలు కడగడం వీడియో పెట్టినా అంటే ఫోన్ ఆడ పెట్టుకోవాలి, మా ఆయన ఉన్నాడు కదా అందుకే పెట్టలేను. మొన్న నా కొడుకు చింతపండు లేదు అని చెప్పిన చింతపండు తీసుకొచ్చిండనమాట. అది బుట్టిలోనే వేసేసిన, డబ్బాలో వేయలేను. ఇప్పుడు గుర్తొచ్చి ఇప్పుడు వేస్తున్నా. నాకు ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడే చేస్తా పని. ఎంత పనైనా సరే చేయబుద్ధి కాకుంటే ఆడ బాడేస్తా, ఎందుకో ఏమో. కానీ ఇంట్లో ఎవ్వరు నన్ను ఏమీ అనరు, మా ఆయన అయినా సరే మా పిల్లలైనా సరే ఎవరైనా సరే.
నాకు ఇష్టం వచ్చినప్పుడు, ఎందుకంటే చేసుకునేదాన్ని నేను, చేసి పెట్టేటోళ్ళు కాదు కదా ఎవరు. చేసి పెట్టేటోళ్ళు అయితే మాట్లాడాలి, ఎవరు చేసి పెట్టారు కాబట్టి నేనే చేసుకుంటా, నాకు ఇష్టం వచ్చినప్పుడే చేసుకుంటా. ఇంకా నైట్ పొద్దున్న నైట్ నైట్ వచ్చినాయి వాటరు. వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ తీయలేదు. రెండే బిందెలు పట్టుకున్నా, నల్ల కూడా ఎక్కువసేపు ఏం రాలేదు, బంద్ అయిపోయింది. ఇంకా ఉల్లిగడ్డలు కూడా కవర్లోనే ఉండనమాట. బుట్టిలో ఉన్న చింతపండు తీసి డబ్బాలో వేసేసిన, ఇంకా కవర్లో ఉన్న ఉల్లిగడ్డలు తీసి బుట్టిలో వేసేసిన. ఇంకా కవర్లు అయితే పక్కకు పెట్టేసుకొని గిన్నెలు అయితే సదిరేసుకుంటున్నా అనమాట. నేను వాట్సాప్ వాట్సాప్లో స్టేటస్ చూసిన అనమాట. స్టేటస్ చూస్తూ చూస్తూ పోతే మనల్ని ఇష్టపడి మనతో మంచిగా ఉండేటోళ్ళతోనే మంచిగా ఉండాలంట. మనం ఇష్టపడి వాళ్ళ ఎమ్మడ పోయినా కూడా వాళ్ళు మనల్ని అస్సలు చీదరించుకుంటారంట. అది నిజమేనండి. నేను కూడా అంతే, నమ్మిన వాళ్ళందరూ నన్ను మోసం చేసేసిర్రు. నా వాళ్ళు మంచి వాళ్ళు అని అనుకున్న వాళ్ళందరూ నన్ను మోసం చేసేసిండ్రు. మీరు కూడా ఎవరిని నమ్మకండి. నేనైతే ఇప్పటి నుంచి మా పిల్లల్ని కూడా నమ్మట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మాత్రం మంచిగా చూసుకుంటారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి సంసారాలు అయ్యి వాళ్ళకి పిల్లలు పుట్టేసరికి మనల్ని చూస్తారా? చూడరు. ఏదో కన్నమా, పెంచినమా, వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పించినమా, వాళ్ళని ప్రయోగ ప్రయోజకుల్ని చేసినామా, అంతవరకే ఉండాలి. ఎక్కువ ప్రేమలు పెంచేసుకుంటే ఇట్లనే ఉంటుంది. మొన్న మా మా వాడు కూడా అంతే, ఒకరోజు కస్సున బెదిరించేసిండు. నాకైతే వే ఏడుపు అంటే ఏడుపు వచ్చేసింది. ఆ రోజు వీడియో కూడా పెట్టేసిన. నా మా ఆయన ఏమన్నా తీసుకుంటానేమో కానీ మా పిల్లలంటే మాత్రం తీసుకోను అని. అస్సలు నిజం చెప్తున్నా. మా ఆయన అంటే రోజు అట్లనో ఇట్లనో ఒక మాట అంటూ ఉంటే కానీ ఆహా కోపం మీద అన్నాడులే అని సర్దుకుపోతా. ఎప్పుడో ఒకసారి నాకు కూడా కోపం వచ్చేస్తుంది, అప్పుడు నేను కూడా అరిచేసి అలిగేస్తా అనమాట. కానీ పిల్లలంటే మాత్రం మనం కని మనం పెంచి మనం చేసి పెడితే అన్నీ తిని చేసి మనల్ని ఒక మాట అన్నారనుకో పెద్దగా అయినాక ఎంత బాధ అనిపిస్తుంది. అందుకే ఎవరైనా సరే ఎవరిని నమ్మకండి. ఒకళ్ళమే పుడతాం, ఒకళ్ళమే చస్తాం. అన్ని మధ్యలో బంధాలు ప్రేమలు ఉంటాయి, కానీ మనల్ని ప్రేమించేటోళ్ళు కూడా ఉంటారు, ఉండరని కాదు. కానీ నాకు అనిపించింది ఏంటంటే మనం ఎవరిని నమ్మొద్దు, ఎక్కు ఎప్పుడో ఒకప్పుడు మనల్ని అయితే మోసం చేసేస్తారు అనేసి. అవును, కానీ ఇంకా బయట వీడియో అయితే ఏం తీసుకోలేను ఇవాళ, నీళ్ళు పెట్టేది కూడా. ఇంకా స్నానం అయితే అయిపోయింది, పూజ అయితే చేసేసుకున్నా, బట్టలు అయితే నానేసిన. కానీ సాయంత్రం ఉతికిన బట్టలు పొద్దునే ఉతకలేను, ఎందుకంటే పప్పమ్మది యూనిఫామ్ కొంచెం బ్లాక్ అయిపోయింది. అంటే వెనక నేను నూనె రుద్దుతా కదా, కాలర్ కాడ మొత్తం నల్లగా నూనె మరకలు అంటేసినాయి అనమాట. అందుకని ఇంక నానేస్తే సాయంత్రం వరకు మంచిగా ఉంటాయి, నానిపోతాయి కదా, ఉతికేయచ్చు అనేసి. ఈ మధ్య ఎందుకో సర్ఫ్ వేస్తే మంచిగా అనిపిస్తలేదు, లిక్విడ్ వేస్తేనే మంచిగా ఉంది. అందుకని లిక్విడ్ మాత్రమే వేసేసి నానేసిన అనమాట. ఇంకా సబ్బు కూడా ఏం పెట్టట్లేదు లిక్విడ్ వేసినప్పుడు. ఇంకా బట్టలు ఉట్టి బ్రష్తో కొట్టేస్తా, ఎక్కువసేపు నానుంటాయి కదా. ఇంకా వాషింగ్ మిషన్తో పని లేదనుకోండి, ఇంకా చేతులతోనే కొట్టేస్తున్నా. వాషింగ్ మిషన్ అంటే ఇప్పుడు నానేసినాం అనుకో ఎక్కువసేపు ఏం కాదనమాట, నానిపోతే మురికి అంతా వదిలేస్తుంది.
లిక్విడ్లో ఏం కలుపుతారు, సర్ఫ్లో ఏం కలుపుతారు? నాకు ఒకసారి నాకు డౌట్ వస్తుంటుంది, మీకేమైనా డౌట్ వస్తుందా ఏమోనండి. నాకు చలికాలం బలి ఏమంటారు, చలికాలం అయిపోయిన తర్వాత చేతులు కాళ్ళు బాగా పలుగుతున్నాయి, ఎందుకో ఏమో మరి. అవును, కానీ నేను ఇంతటితోని వీడియో అయితే ఆపేస్తున్నా అనమాట. ఇంకా నా మాటలు నచ్చినట్టయితే, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అబ్బా, కామెంట్ చేసేయండి.